బ్యాగ్ పట్టుకొని నడుస్తున్న వ్యక్తి బస్టాండ్ వైపు ఎర్ర కారుకి దగ్గరగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. కానిస్టేబుల్ యాదగిరి, వర్మ అతన్ని గమనిస్తున్నారు. అతన్ని ఫాలో చేస్తున్న మరో ఇద్దరికి సైగ చేశాడు యాదగిరి. అతనికి అనుమానం రాకుండా నడుచుకోవాలని సూచించాడు. ప్రతిజ్ఞతో పాటు మరొక వ్యక్తి కార్యకర్తల్లో కలిసిపోయారు. ప్రతి వ్యక్తిని క్షుణ్ణంగా గమనిస్తున్నారు. ర్యాలీ నెమ్మదిగా ముందుకు కదిలింది. పోలీస్ ఎస్కార్డ్ ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. బిల్డింగ్ మీద నుండి గమనిస్తున్న ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆ పరిసరాలను గమనిస్తూ ప్రతి క్షణం గైడ్ చేస్తున్నాడు. కొద్ది దూరంలో పోలీసులకు కార్యకర్తలకు జరుగుతున్న వాగ్వాదాన్ని వివరిస్తున్నాడు. పార్టీ ర్యాలీ బస్టాండ్ నుండి గీతాభవన్ సెంటర్కు చేరుకుంది. నాయకుడి ప్రసంగం చేసే ముందు బాణసంచా కాల్చి హడావిడి సృష్టించారు. పోలీసులు ఆ వాహనాన్ని చుట్టుముట్టారు. నాయకుడి ప్రసంగం మొదలైంది. నల్ల బ్యాగ్ పట్టుకొని నడుస్తున్న వ్యక్తి ఆ ఎర్ర కారుని దాటుకొని వెళ్తున్నాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. యాదగిరి అతన్ని ఫాలో చేస్తూ నడుస్తున్నాడు. కానిస్టేబుల్ వర్మ కారు దగ్గరే నిల్చున్నాడు. నల్ల డబ్బు చేతులు మారుతుందని చెప్పారు. ఫోన్లో చెప్పిన మాటలు ఆ వ్యక్తి ఇదంతా కావాలని చేశాడు అని నమ్మింది. 30 నిమిషాల ప్రసంగంతో కార్యకర్తల్లో మరింత జోష్ పెరిగింది. ర్యాలీ నెమ్మదిగా ముందుకు కదిలింది. టీం అందరూ ఒకచోట కలిశారు. ఎవరో కావాలని ఇదంతా చేశారు. బ్యాగ్ పట్టుకొని వెళ్ళిన వ్యక్తిని ఫాలో చేసిన యాదగిరి అతను ఒక ఇంట్లోకి వెళ్ళడం గమనించాడు. బ్యాగ్లో నుండి చిన్నపిల్లల ఆట వస్తువు తీశాడని ప్రతిజ్ఞకి ఫోన్ చేసి వివరిస్తూ వెనక్కి వస్తున్నాడు. ఇదంతా ఎవరో కావాలని చేశారు. ఎందుకు చేశారో అర్థం కావడం లేదు. అదే సమయంలో ఎస్పీ నుండి ఫోన్ వచ్చింది. ఎక్కడున్నారని అడిగాడు కోపంగా. జాహ్నవి ఇంట్లో కనిపించలేదు. పార్టీ ర్యాలీలో డబ్బు మారుతుందని తెలిసి సెర్చ్ చేస్తున్నామని చెప్పింది. ఇదొక డైవర్షన్. ఎవరో కావాలని ఇదంతా చేశారు. మీకు చెప్పిన పని చేయకుండా నిర్లక్ష్యం చేసినందుకు మీపై యాక్షన్ తీసుకోక తప్పదు.
పెద్ద నాయకుడి కొడుకు కనిపించడం లేదు. స్నేహితులతో కలిసి ఎంజాయ్ ట్రిప్ కోసం వెళ్ళిన వ్యక్తి తిరిగి రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. చివరిగా కరీంనగర్ డ్యాం పరిసరాల్లో ఉన్నట్టు సమాచారం. అతను ఎక్కడున్నాడో ఏమయ్యాడో తెలియాలి. లేదంటే మిమ్మల్ని ఏం చేయాలో నాకు తెలుసని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ప్రతిజ్ఞకు ఒళ్ళు చెర్రెత్తుకొచ్చింది. కోపంతో రగిలిపోయింది. గత 2 రోజులుగా డ్యాం పరిసరాల్లోకి ఎవరెవరు వచ్చారో తెలియాలి. నలుగురు యువకులు ఎక్కడ కనిపించినా, సీసీ కెమెరా ఆధారాలు దొరికినా వెంటనే సమాచారం ఇవ్వాలని కంట్రోల్ రూమ్కి ఇద్దరిని పంపించింది. మిగతా వాళ్లతో కలిసి మానేరు డ్యాం వైపు బయలుదేరింది. చీకటి పడింది. వర్షం కురుస్తుంది. 15 నిమిషాల్లో డ్యాం దగ్గరికి చేరుకున్నారు. ఆ పరిసరాల్లో సెక్యూరిటీ పోలీసులను అడ్డుకున్నారు. దూరంగా ఒక కారు ఆగి ఉందని గమనించారు. డ్యాం సెక్యూరిటీని కారులో ఎక్కించి తీసుకువెళ్లారు. ఆ ఆగి ఉన్న కారు దగ్గరికి వెళ్లి పరిశీలిస్తుంది ప్రతిజ్ఞ. చుట్టూ పరిసరాల్లో క్లూస్ కోసం వెతుకుతున్నారు. ఈ 2 రోజుల్లో ఇక్కడ ఏదైనా పార్టీ జరిగిందా? వాహనాలు ఇక్కడి వరకు రావడానికి పర్మిషన్ ఉందా అని అడిగింది. పర్మిషన్ లేదు, కానీ కొందరు పోలీసులమని చెప్పి బెదిరిస్తూ వచ్చి పార్టీ చేసుకున్నారని భయపడుతూ చెప్పాడు సెక్యూరిటీ. ఎంతమంది వచ్చారు అని అడిగింది ప్రతిజ్ఞ. ముగ్గురు. ఆ సమయంలో మరో గ్యాంగ్తో గొడవ జరగడం, ఎవరైనా అమ్మాయి రావడం గమనించావా అని అడిగింది. గొడవ లాంటిది ఏది జరగలేదు, అమ్మాయి కూడా కనిపించలేదు అని చెప్పాడు సెక్యూరిటీ. కారు దగ్గర ఆల్కహాల్ బాటిల్స్, తాగి పడేసిన సిగరెట్స్ కనిపించాయి. ఇక ఏ ఆధారం దొరకలేదు. కంట్రోల్ రూమ్కి వెళ్ళిన వాళ్ళు ప్రతిజ్ఞకి ఫోన్ చేశారు. ప్రముఖ రాజకీయ నాయకుడు పురుషోత్తం, అతని కొడుకు పేరు అఖిలేష్. చివరిగా నిన్న రాత్రి 7 గంటలకు లొకేషన్ డ్యామ్ దగ్గరే చూపిస్తోంది. 8 గంటలకు ఫోన్ సిగ్నల్ కట్ అయింది. కాల్ డేటా గమనించి ఏదైనా అనుమానం వస్తే చెప్పాలని ఫోన్ కట్ చేసింది ప్రతిజ్ఞ. కారు చుట్టూ తిరిగి చూస్తే కారు వెనుక డోర్ లాక్ చేయకుండా కనిపించింది. కొద్ది దూరంలో వెతుకుతున్న కానిస్టేబుల్కు నీటికి దగ్గరగా ఉన్న బండరాయిపై ఒక పరుపు కనిపించింది. అక్కడే సిట్టింగ్ చేసుంటారని గమనించారు. సగం నీళ్లతో తడిసి ఉంది. సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? సంబంధిత అధికారిని రమ్మని చెప్పింది ప్రతిజ్ఞ. 20 నిమిషాల తర్వాత డ్యాం పర్యవేక్షకుల్లో ఒకరు హడావిడిగా వచ్చాడు. సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. 2 రోజుల్లో కొత్తవి అమర్చాలనుకున్నాం, కానీ కుదరలేదు. ఇప్పటి వరకు ఇద్దరే ఉండే సెక్యూరిటీని నలుగురికి పెంచినట్టు చెప్పాడు.
వాళ్ళు చూపించిన నిర్లక్ష్యానికి కోపంతో తిట్టింది ప్రతిజ్ఞ. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరద భారీగా చేరుకుంది. కొద్దిసేపట్లో డ్యాం గేట్లు ఎత్తాలని చెప్పాడు అతను. నిన్న, ఈరోజు నీతో పాటు డ్యూటీ చేసిన మిగతా ముగ్గురు ఇక్కడికి రావాలని బెదిరించింది. సీసీ కెమెరాలు లేవని తెలిసి లోపలికి ఎలా రానిచ్చారు? సెక్యూరిటీని కొట్టడానికి మీద మీదకు వెళ్ళింది. పోలీసుల పేర్లు చెప్పి భయపెట్టారు. తొందరగానే వెళ్ళిపోతామని చెప్పి ఒకతను బ్రతిమిలాడాడు. డబ్బులు మందు ఇచ్చాడని భయంగా చెప్పాడు. వర్మ నెంబర్కి ఫోన్ వచ్చింది. విదేశీ పర్యటనలో ఉన్న మరో రాజకీయ నాయకుడి కొడుకు కూడా కనిపించడం లేదట అని కంగారుగా చెప్పాడు. వర్మ మాటలు విన్న ప్రతిజ్ఞ ఆశ్చర్యంగా చూసింది. ఆ తర్వాత ఏం జరిగింది?